శ్రీరామనవమి సందర్భంగా సీతారాముల కళ్యాణ మహోత్సవం ఊరూరా వాడవాడలా ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయాలన్నింటా ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించడంతో పాటు అంగరంగ వైభవంగా స్వామివారి కళ్యాణ మహోత్సవంలో అత్యధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. అనంతరం సాయంత్రం సమయంలో రథ మహోత్సవ ఊరేగింపు కార్యక్రమం పెద్దపల్లిలో ఘనంగా నిర్వహించారు. అనకాపల్లి జిల్లా నియోజకవర్గ కేంద్రమైన యలమంచిలి మున్సిపాలిటీ పరిధిలో పెద్దపల్లి, మంత్రిపాలెం చుట్టుపక్కల గ్రామాలలోనూ ఘనంగా రథ మహోత్సవ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేస్తున్న సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ విశేషంగా ఆకట్టుకున్నాయి.